శక్తులను మరి పాలదోరే అమ్మవారు ఆ యొక్క దుర్గా అమ్మవారు. ఈ దుర్గా అమ్మవారి ప్రతిమే 1616 రూపాయలు ఒకటోసారి కమిటీ వారి పాట 1616. కమిటీ వారి పాట 1600.
దేవ శ్రీనివాస్ 2000.
దేవ శ్రీనివాస్ 2016 రూపాయలు. దుర్గా ప్రతిమ వెండి ప్రతిమ, దుర్గా అమ్మవారి ప్రతిమ వెండి ప్రతిమే. దేవ శ్రీనివాస్ 2016 రూపాయలు. దేవ శ్రీనివాస్ 2016. ఎవరు?
బుడిమె శ్రీకాంత్.
బొడిమె శ్రీకాంత్ 2516 రూపాయలు. బొడిమె శ్రీకాంత్ 2516. తలకొకసారి అనాలి అంటేనే మంచిది. అమ్మవారి అందరికి కూడా తప్పకుండా అంత మంచి చేస్తుంది. 2516 బొడిమె శ్రీకాంత్. బొడిమె శ్రీకాంత్ 2516. అవి ఎక్కడెవరు చేయలేపుతులు చూడు రాజు. అన్న భోజలు 3116, 11, 3111 అన్న ఓదలు. ఓదలు అన్న ఓదలు 3111. అన్న ఓదలు 3111. దుర్గా అమ్మవారి యొక్క వెండి ప్రతిమే. అన్న ఓదలు 3111. అన్న ఓదలు 3111 రూపాయలు. 3111 రూపాయలు అన్న ఓదలు దుర్గా అమ్మవారి వెండి ప్రతిమే. అన్న ఓదలు 3111 రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 3516 రూపాయలు. దేవ శ్రీనివాస్ 3516 రూపాయలు. 3516 రూపాయలు దేవ శ్రీనివాస్. దేవ శ్రీనివాస్ 3516 రూపాయలు. దేవ శ్రీనివాస్ 3516 రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 3516 రూపాయలు ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 3516 రూపాయలు ఒకటోసారి.
4000 ఉన్నారు రాజా సార్.
ఉన్నాల రాజయ్య సార్ 4016 రూపాయలు. ఉన్నాల రాజయ్య సార్ 4016 రూపాయలు. దుర్గామాత వెండి విగ్రహం ఎవరు?
సాన సురేందర్.
సాన సురేందర్. సాన సురేందర్ 4016 రూపాయలు. ఎవరు?
4500.
సాన సురేందర్ 4516 రూపాయలు. సాన సురేందర్ 4516 రూపాయలు. సాన సురేందర్ 4516 రూపాయలు.
సాన సురేందర్ దుర్గామాత వెండి ప్రతిమే 4516 రూపాయలు. 4516 రూపాయలు. సాన సురేందర్ 4516 రూపాయలు ఒకటోసారి. సాన సురేందర్ 4516 రూపాయలు ఒకటోసారి. సాన సురేందర్ 4516 రూపాయలు ఒకటోసారి. సాన సురేందర్ 4516 రూపాయలు రెండోసారి. సాన సురేందర్ 4516 రూపాయలు రెండోసారి. సాన సురేందర్ 4516 రూపాయలు రెండోసారి. సాన సురేందర్ 4516 రూపాయలు మూడోసారి. జై బోలో జగదంబ మాతకి జై. మరి సురేందర్ గారి కుటుంబానికి ఆ దుర్గామాత ఎప్పుడు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ అమ్మవారిని వేడుకుంటున్నాము. జై బోలో లలితా పరమేశ్వరి మాతకి. ఇక ఇప్పుడు అమ్మవారి లక్ష్మీ.